Vignan గారు, తమిళనాడులో రిలీజ్ అయిన రోజే మూవీ రివ్యూ అనేది బ్యాన్ చేశారు కదా. సో అదే రూల్ని ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారని మొన్న దిల్ రాజు అన్నారు. సో దీని గురించి చెప్పండి సార్, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది.
రివ్యూవర్స్ని సినిమాలు చూడనివ్వద్దు, ఫస్ట్ డే రానివ్వద్దు, మైకులు రావద్దు అనేది వాళ్ళ ఇంటెన్షన్ బేసికల్లీ. దానివల్ల లాభం ఉంటుంది, అలా అని నష్టం కూడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు లాభం గురించి మాట్లాడుకుందాం. రివ్యూల వల్లే సినిమాలు పోతున్నాయి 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 అంటున్నారు. ఇది కూడా ఒక మాఫియా ఉంది. కావాలని వాళ్ళ చేత డబ్బులు ఇచ్చి మరీ ఆ సినిమాలను తిట్టించే వాళ్ళు కూడా ఉన్నారు, పగలు ప్రతీకారాలు ఉన్న వాళ్ళు. సో మొదటి రోజు మైకులు రాగానే వీళ్ళు చీ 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 బాగాలేదు, అట్లా అలా ఉంది ఇలా ఉందంటే public talk effect, Twitter review effect, ప్రధాన రివ్యూ ఎఫెక్ట్ మధ్యాహ్నం కల్లా సినిమా భవిష్యత్తుని తేల్చేస్తున్నాయి. సో ఇలాంటివన్నీ ఉండకూడదు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మూవీ రివ్యూలు ఎప్పుడు వచ్చేవి తెలుసా? సినిమా రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఫ్రైడేకి సితారా కానీ సూపర్ హిట్ మ్యాగజైన్స్ ఉంటాయా, దాంట్లో రాసేవాళ్ళు రివ్యూ అని, ఇలా ఉంది అలా ఉందని. ఆ తర్వాత ఎప్పటికోగానే ఆ సినిమా గురించి జనాలకు తెలిసేది కాదు. బేసిక్గా చూసేవాళ్ళు ముందు, తర్వాత రివ్యూ చదివి అవును నిజమే భలే చెప్పాడు అనుకునే వాళ్ళు ఉంటారు, ఏ వీడేంటి ఇలా రాశాడు నాకు నచ్చిందే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు అలా కాదు, ముందు రివ్యూ చూసిన తర్వాతనే సినిమాకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. The only reason first 3 డేస్లోనే డబ్బులు సంపాదించుకోవాలి ఏ నిర్మాత అయినా సరే. అది దాటిందంటే ఇంకా ఇంకా నీ వల్ల కాదు, రాదు ఇంకా. సో పలానా వాళ్ళు రివ్యూలు ఇస్తే నీ సినిమా రిలీజ్ అయిందని తెలుస్తుంది. రివ్యూలను నువ్వు ఆపేస్తే నీ సినిమా రిలీజ్ అయిన విషయం కూడా ఎవరికి తెలియదు. అదొక ప్రమాదం ఉంది. ఏమిటిది రివ్యూ లేదు, రిలీజ్ కాలేదేమో అనుకుంటారు.
ఓకే.
అట్లా అదే పరిస్థితి. నిజంగా రిలీజ్ అయితే ఖచ్చితంగా రివ్యూలు ఎత్తుక్కుంటారు. అండ్ నువ్వు ఎలా ఆపుతావు రివ్యూవర్స్ని సినిమాకి రాకుండా? ఎవడు రివ్యూవరో నీకు ఎలా తెలుసు?
అవును.
అందరూ చూసి ఇవాళ రేపు అందరూ రివ్యూలే. ఇన్స్టాగ్రామ్లో వంటలు చేసుకొని ఫేమస్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
అటు ఇటు తిరిగి ఇటు వచ్చాను అటు వచ్చానని చెప్పే వాళ్ళు కొంతమంది ఉంటారు. షాపింగ్ గట్రా చూపించి ఫేమస్ అయ్యే వాళ్ళు ఉంటారు. అవి వాళ్ళ టాలెంట్. అండ్ డ్యాన్సులు వేసో పాటలు పాడో సెలబ్రిటీలు అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా వాళ్ళ టాలెంట్. ఏ టాలెంట్ లేకుండా ఫేమస్ అయ్యే వాళ్ళే సినిమా రివ్యూలు చెప్తారు. వాళ్ళకి ఏముంది, ఓ సినిమా చూస్తాడు వాడు, వాడికి అనిపించింది చెప్పేస్తాడు. అది వాడికి అనిపించింది చెబితే పర్లా, వాడు దాన్ని డిసైడ్ చేసేస్తాడు, ఇది మంచిది కాదు, ఇది చెడుది, అసలు ఇందులో ఏమీ లేదు అని. అంటే యాక్చువల్గా ఈ రివ్యూయర్స్ ఎలా చెప్పాలి తెలుసా? ఇప్పుడు నీకు ఓ బిర్యానీ ఇచ్చాను నేను, చీ బాగాలేదు అంటావు. ఇది ఎలా వండితే బాగుంటుందో నీకు తెలుసా? తెలియదు. అలాంటప్పుడు ఇది బాగాలేదని ఎలా అనే హక్కు నీకు ఎక్కడిది? నీకు నచ్చలేదని చెప్పాలి. అంటే ఆ మసాలానో నీకు పడలా, ఆ రుచి ఏదో నీకు నచ్చలా, ఆ స్పైసీనెస్ నీకు నచ్చలా, నీకు నచ్చలా, అంతే కదా. అప్పుడు అది పడేవాడు ఇంకెవడో ఉంటాడుగా, వాడికి నచ్చొచ్చుగా, ఆడు తింటాడు.
అవును.
నువ్వు బాలేదు దీనికి అని స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత తినేవాళ్ళు తినరు. అందరు కూడా ఈ బాలేదు అనే స్టేట్మెంట్కి స్టిక్ అయి ఉంటారు. ఈ బాలేదు అన్నోడు ఇది ఎలా ఉంటే బాగుండో చెప్పగలిగే స్థితిలో ఉన్నప్పుడే దాన్ని బాలేదు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. వాడికంటే నువ్వు అందంగా బిర్యానీ వండి అక్కడ పెట్టి ఇది చూడండిరా ఎంత బాగుందో అంటే ఇది బాలేదు కదా అని నిర్ధారించుకోవాలి. సేమ్ సినిమా కూడా అంతే. బాలేదు అంటావు, ఎలా తీస్తే బాగుంటుందో నీకు తెలియదు కదా, ఇది బాగాలేదనేదే నీకు తెలుసు. దీన్ని ఇంకో రకంగా ఏ విధంగా అంటే ఆ డైరెక్టర్ అనుకున్న కథ బాగానే ఉంటుంది, లైన్ బాగానే ఉంటుంది, దాన్ని ప్రొజెక్ట్ చేసిన విధానం ట్రీట్మెంట్ ఎవరికో నచ్చకపోవచ్చు. మేబీ నాకు నచ్చలేదురా ఈ ట్రీట్మెంట్ అంటే సరిపోయింది. అసలు ఈ ట్రీట్మెంటే బాగాలేదు అని నువ్వు అన్నప్పుడు ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటే బాగుంటుందో చెప్పగలిగే స్థితిలో కూడా నువ్వు ఉండాలి. ఆ స్థితిలో నువ్వు లేనప్పుడు ఇది బాగాలేదు అనే స్టేట్మెంట్ ఇవ్వకూడదు. ఇలాంటి వాళ్ళందరూ కలిసి సినిమాలను చంపేస్తున్నారు. ప్రతి అడ్డమైనోడు వచ్చి నేను రివ్యూ ఇస్తాను అని చెప్పి, ఇది యాక్చువల్గా హీరో ఉంటాడు ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది. ఇంకొంతమంది ఏంటంటే రివ్యూవర్స్ అని చెప్తారు, కానీ వీళ్ళు మంచి టాలెంట్ ఉన్న వాళ్ళే, వీళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లే. ఈ సీను ఆ సినిమాలోనిది, ఈ నడక ఈ సినిమాలోనిది, ఈ బీట్ ఉంది చూసా బీటు ఆ సినిమా నుంచి కాపీ అని చెప్తారు.
<laughs>
అని వెంటనే దాన్ని పజిల్ గేమ్లన్నీ తీస్తారు. వీళ్ళు పజిల్స్ బాగా ఆడగలరని అనిపిస్తుంది నాకు సీరియస్లీ. అంటే వాడు 24 గంటలు ఇది అక్కడిది ఇది ఇక్కడిది ఇది ఇక్కడిది ఎత్తుక్కుంటే నువ్వు సినిమా ఎప్పుడు చూసి చచ్చావు? మరి అది బాగుందో బాగాలేదు ఎలా చెప్తావు? అర్థమైందా? ఈ సీన్ అలా ఉండకూడదు అన్నప్పుడు ఆ సీన్ ఎలా ఉంటుందో నువ్వు చెప్పగలిగితేనే నువ్వు దానికి రివ్యూ ఇవ్వాలి.
సో విజ్ఞాన్ గారు ఇప్పుడు దీన్ని రివ్యూవర్స్ని ఆపేసి, I mean ఒక రివ్యూస్ వస్తారు చూస్తారు, రివ్యూ ఇవ్వకుండా ఆ రోజు వాళ్ళ కనుక ఆపినట్లయితే నెక్స్ట్ డే రివ్యూ ఇవ్వచ్చు కూడా, ఆ సెగ్మెంట్ లో తీసుకోవచ్చు.
ఎప్పుడైనా ఇచ్చేవాడు ఎక్కడైనా ఇస్తాడు. నువ్వు ఆపగలిగితే ఏం చేయాలి అంటే బేసికలీ రాతలు రాసే వాళ్ళు ఉంటారు, చెప్పేవాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు చెబితేనే నీ సినిమా రిలీజ్ అయిందని తెలుస్తుంది. వాళ్ళ వల్ల నువ్వు నష్టపోతున్నావు అని తెలిసినప్పుడు అదేదో వాళ్ళకి నచ్చేలాగా మంచిగా తీయొచ్చు కదా. నెంబర్ 1.
అంటే తీసిన ప్రతి సినిమా వాళ్ళకి నచ్చాలని రూల్ లేదు కదా.
నచ్చాలని రూల్ లేదు అంతే. అది కూడా నిజమే కావచ్చు, వాళ్ళకి నచ్చాలని లేదు, అందుకే వాడిని బాలేదు బాలేదు అని చెప్తున్నాడు. దాని ద్వారా నీ సినిమాకి ఎఫెక్ట్ అవుతుంది. ఇది ఎవ్వరూ ఆపే ఇది లేదు. మొన్న దిల్ రాజు గారు అన్నారు సేమ్ ఇదే తెలుగులో ఇంప్లిమెంట్ చేద్దామని. దానివల్ల నష్టమే తప్ప లాభం అంటూ ఉండదు అసలు.
ఓకే.
ఎందుకంటే వాడు చూడాలి, వాడు బాగాలేదని చెప్పినా ఏం చేసినా ఒకటి తీసుకెళ్ళాలి జనాల్లోకి. ఒరేయ్ ఎవడి అభిప్రాయం వాడు చెబుతాడు, ఒకడి మాటను నమ్మి మీరు సినిమాని డిసైడ్ చేయకండి, మీరు చూడండి, మీకేమనిపిస్తే అది చెప్పండి అని జనాలను వదిలేయాలి.
రివ్యూ చూసి ఇట్లా చూసి అరే అన్ని నెగిటివ్స్ ఉన్నాయి, 4/10 ఇచ్చాడు, అవసరం లేదు ఈ సినిమాకి వెళ్ళడం అని డిసైడ్ అవ్వకు. నువ్వు చూడు, నిజంగా చూడాలనిపిస్తే చూసి తర్వాత బాగుందో బాగాలేదో చెప్పు. సేమ్ అదే దేవరకైంది. ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన వాళ్ళందరూ చీ యాక్తూ అన్నారు.
అవును.
తర్వాత ఒరిజినల్గా ఫైన్, ఒరే వాడు ఎందుకు ఇలా చెప్పాడు, కావాలని చెప్పు ఉంటారు, సినిమా బాగుంది అనుకున్నారు, హిట్ అయింది కదా.
అవును. అవును.
ఇట్లా ఉంటారు జనాలు. ఇదొక మాఫియా చెప్పాలి అంటే.
ఓకే. ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.